Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Blessy sarees వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. తను వచ్చేటప్పటికి హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. బట్ కలెక్షన్ అయితే వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తారండి. ప్రీవియస్ మనం 3 వీడియోస్ కూడా చేస్తున్నాం అనమాట. అండ్ గివ్ అవే కూడా ఇస్తారు. వీడియోని లైక్ చేసి అండ్ మంచి కమెంట్ పెట్టిన ఒక లక్కీ విన్నర్కి అయితే శారీ కొరియర్ చేస్తారండి. అలాగే previous video giveaway winner announcement కూడా ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నారు. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదండి. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. అండ్ మీకు విజిట్ చేసే ఆప్షన్ లేదండి, ఎందుకంటే ఇంటి దగ్గర సేల్ చేస్తూ ఉంటారు కాబట్టి. వీళ్ళ మోర్ అప్డేట్స్ కనుక చూడాలి అంటే YouTube channel link డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒక్కసారి చెక్ చేయండి. మీకు అందులో లైవ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మీకు వీడియోస్ కూడా ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అప్డేట్స్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటారండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూసేద్దాం.
అందరికీ ఈరోజు మనం చేయబోయే శారీస్ వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో మనకు వచ్చేసి ఇట్లా గ్యాప్ బార్డర్ శారీస్ అండి. ఇది వచ్చేసి మనకు టమాటా పింక్ అండి. టమాటా పింక్ కింద బ్లూ కలర్ వచ్చిందండి బార్డర్. ఇందులో బ్లౌజులు కూడా మనకు ప్లెయిన్ వస్తాయండి. ఇట్లా ఇట్లా ప్లెయిన్ ఉంటాయండి బ్లౌజులు. కాకపోతే మనకు ఇవి వచ్చేసి మనకు హోల్సేల్ రేటే అండి. అప్పుడు వచ్చేసి మనకు ఆఫర్ సేల్లో మనము 335 రూపీస్ చేసినామండి. ఇవి వచ్చేసి మనకు 525 రూపీస్ అండి. ఎందుకంటే ఇవి ఇంకా క్వాలిటీ ఇంకా డిఫరెంట్ అండి. ఇందులో కలర్స్ చూడండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్కి గ్రీన్ అండి. ఇది వచ్చేసి బ్లూకి ఎల్లో అండి. మన క్వాలిటీ అయితే ఇంకా బాగుంటుందండి. ఇది క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రాయల్ బ్లూకి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి వైన్కి రమా గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్కి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి పింక్ అండి. ఎవరు మిస్ చేసుకోకండి, కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకు గ్రే కలర్కి లైట్ ఆరెంజ్ కలర్ అండి. వీటి రేట్ వచ్చేసి మనకు 525 రూపీస్ అండి. ఎందుకంటే మనం ఫ్రెష్లో కూడా ఇది చేస్తున్నామండి. మనం వచ్చేసి 390 రూపీస్ ఏంటి అప్పుడు అంత కదా అని అనుకోకండి. వీటి బార్డర్స్ చేంజ్ ఉంటాయి, వీటి క్వాలిటీ కూడా చేంజ్ ఉంటుంది. మనకు బార్డర్ కూడా చేంజ్ ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోకండి. శారీస్ కలర్స్ కాంబినేషన్ బాగున్నాయి. బ్లౌజులు ప్లెయిన్ వచ్చినాయండి. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకొక డిజైన్ చూపిద్దామండి మనం.
ఇవి కూడా గ్యాప్ బార్డరే అండి. శారీస్ ఇట్లుంటాయండి, గ్యాప్ బార్డరే. ఇది కూడా మనకు వచ్చేసి ఇవి కవ్స్ వస్తాయి, లోటాస్ వస్తాయండి. ఇందులో మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి, ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. శారీస్ వచ్చేసి ఇట్లుంటాయండి. వీటి డిజైన్ కలర్స్ అయితే కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి శారీస్ని. ఇట్లుంటాయండి లుక్ వచ్చేసి. ఇందులో కలర్స్ వేస్తున్నా అండి. ఇది వచ్చేసి మనకు రాయల్ బ్లూ అండి. ఇది వచ్చేసి మనకు పింక్ అండి, టమాటా పింక్. ఇది వచ్చేసి గ్రీన్ అండి. అంటే మనకి డబుల్ షేడ్ అన్నట్టు, పైన ఒక కలర్ కింద ఒక కలర్ అండి. ఇది గ్రీను. ఇది వచ్చేసి మనకు పింక్ అండి, పింక్కి మెరూన్. ఇది వచ్చేసి కాఫీ కలర్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇవి కూడా మనకు 525 రూపీసే అండి. ఇట్లా ఉంటుందండి లుక్. గ్యాప్ బార్డర్ అండి. వీటిలో బ్లౌజులు కూడా ప్లెయినే వస్తాయండి. ఇవి వచ్చేసి మనకు పర్పుల్ కలర్ అండి. ఇవైతే రన్నింగ్ అయితే చాలా నడుస్తున్నాయండి ఆన్లైన్లో ఐటెం. ఇవైతే 600 650 ఉంటున్నాయి, కానీ మనం ఇచ్చే రేట్ అయితే కేవలం మనం 525 రూపీస్కే ఇస్తున్నామండి. ఇందులో కూడా బ్లౌజులు అన్నీ ప్లెయినే వస్తాయండి. బ్లౌజులు ప్లెయినే ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు కలర్స్ అయితే చూసుకోండి. కలర్స్ బాగా నడుస్తున్నాయండి. ఇవి రన్నింగ్ ఐటెం. ఈ శారీస్ కూడా రన్నింగ్ ఉన్నాయండి ఐటెం. వీటిలో కూడా బ్లౌజులు మనకు బాగుంటాయండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో కాఫీ కలర్. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. ఇది వచ్చేసి మనకు బ్లూకి రాయల్ బ్లూ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి మధ్యలో షేడెడ్ కూడా లెహరియా డిజైన్ అండి ఇవి. ఇది వచ్చేసి మనకు పీచ్ పింక్ అండి. పీచ్ పింక్కి రెడ్ బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు రమా గ్రీన్ కలర్ అండి, బ్లూ బార్డర్ వచ్చిందండి. ఎవరైతే శారీస్ మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఈ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్లాత్ బార్డర్స్ మనకు ఎంతో ఎలిగేట్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు పింక్ అండి, పీచ్ పింక్కి పింక్ కలర్.
ఈ కలర్ ఏమో పీచ్ పింక్కి రెడ్ కలర్. ఇది వచ్చేసి మనకి బ్లూ, రాయల్ బ్లూ అండి. బ్లూకి రాయల్ బ్లూ వచ్చింది. వీటి కాస్ట్ కూడా 525 రూపీసే అండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇవ్వండి 400 రూపీస్వి. ఇట్లా వస్తుందండి మనకు. అంటే ఈ మోడల్కి ఆ మోడల్కి డిఫరెంట్ వేరే ఉంటుందండి. ఇవి సీక్వెన్స్ అండి. ఈ క్వాలిటీ ఆ క్వాలిటీ వేరే ఉంటుంది మనకు. 525 రూపీస్ ఉండు 400వి. ఈ కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇదైతే పెయింట్ కాదండి, మీకు చిన్న స్మాల్ బార్డర్, జరీ బార్డరే అండి ఇది. అన్ని వీటిలో బ్లౌజులు ఉన్నాయండి. 400 రూపీస్ అండి ఇవి. ఇది వచ్చేసి మనకు పింక్ అండి, పింక్ వైన్ అన్నట్టు. ఇది వచ్చేసి మనకు లెవెండర్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకు ఉల్లి పొట్టు కలర్ అండి. ఇది బ్లూ అండి. వీటి లుక్ అయితే ఇట్లుంటుందండి, ఇట్లా వస్తుంది. అంటే స్మాల్ బార్డర్ వస్తుంది మీకు శారీలో. పైన స్మాల్ బార్డర్, కింద కొంచెం బిగ్ బార్డర్ అండి. ఇవి కూడా బాగుంటాయండి. 400 కానీ బాగుంటాయి డోలానే. ఇది వచ్చేసి పింక్ అండి. ఇది వచ్చేసి మనకు రాయల్ బ్లూ అండి. సీక్వెన్స్ ఉంటుందండి దీనికి శారీకి. ఇట్లా సీక్వెన్స్ వస్తాయి, థ్రెడ్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసి 400. ఇది గ్రీన్ అండి,
బాటిల్ గ్రీన్.
ఇది కూడా రాయల్ బ్లూ అండి. ఇది వచ్చేసి గ్రేకి ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీనే అండి. అందులో ఇది కూడా గ్రీనే అండి. ఇట్లా వస్తుందండి మీకు లుక్. ఎట్లా వస్తుంది అంటే ఇట్లా ఉంటుందండి శారీది. శారీ డిజైన్ ఇట్లా వస్తుంది. మనం వచ్చేసి ఇప్పుడు గివ్ అవే తీద్దామండి. మనం గివ్ అవే తీస్తున్నామండి. 3200 మెంబర్స్ వ్యూయర్స్ చూసిరండి. 190 మెంబర్స్ లైక్ చేసిండ్రండి. 76 మెంబర్స్ మనకు కమెంట్స్ పెట్టిరండి. ఒకరిని ఇందులో నుండి గివ్ అవే విన్నర్ని సెలెక్ట్ చేద్దామండి.
సాగర్ మాతనట అండి. మీరు విన్నరండి. మీరు ఏదైనా శారీ తీసుకున్నప్పుడైనా శారీ తీసుకోండి, లేదా మీరు వచ్చేసి నాకు కొరియర్ ఛార్జీ వేసేస్తే మీకు శారీ పంపించడం జరుగుతుందండి. మీరు గెలుచుకున్న గివ్ అవే శారీ ఇదండి. మన ఛానల్ని అయితే Blessy sarees YouTube channel అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు నెక్స్ట్ వీక్ నుండి వీడియో లైవ్ కూడా ఉంటుందండి. బ్లెస్సీ శారీస్లో లైవ్ కూడా చేయడం జరుగుతుంది. అందరూ నెక్స్ట్ వీక్లో జాయిన్ కావాల్సి ఉంటుందండి. బాయ్ అండి.